ఇరవై ఐదేళ్ళు ఇరవై ఆరేళ్ళు నువ్వు నన్ను పెంచావు, నీ ఇంటి పేరు నాకు ఇవ్వవు, ఈ నా ఇల్లు ఇది కాదంటావు, వాళ్ళ ఇంటి పేరు ఇస్తారు నాకు, కానీ అక్కడ నన్ను పరాయిగా చూస్తారు. మరి నేను ఎక్కడ దాన్ని?
హలో అమ్మా, thank you for your question. నన్ను అడగలేదు కానీ సమాజాన్ని అడుగుతున్నట్టున్నావు. ఈ వీడియోలో సోషల్ మీడియాలో ఉంది కాబట్టి నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మీ ఇల్లు అత్తవారి అమ్మ, మీ నాన్నగారు చెప్పినట్టు. అండ్ ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇంటి పేరు ఇచ్చారని చెప్తున్నారు కదా, సో అది క్లియర్ టెక్నికల్గా it is your ఇల్లు. ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని అలా ట్రీట్ చేయట్లేదు అని అంటే అది వాళ్ళు తప్పు చేస్తున్నారు, వాళ్ళకి ఇగ్నోరెన్స్ వల్ల అజ్ఞానం వల్ల తప్పు చేస్తున్నట్టున్నారు. అజ్ఞానానికి సొల్యూషన్ జ్ఞానం అంతే అమ్మ. అయితే వాళ్ళు రైటే, మా నాన్నగారు కూడా రైటే, అయితే నేను ఎక్కడ దాన్ని అనేది ఎప్పుడు వస్తుందంటే మీకు ఇద్దరు రైట్ అయితే వస్తుంది. బట్ మీ వాళ్ళు అక్కడ మీ అత్తవారిల్లు వాళ్ళు రాంగ్ అమ్మ. వాళ్ళకి ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళ చేత చెప్పించడం కానీ, మీరందరూ కలిసి డిస్కస్ చేసుకొని దీన్ని సాల్వ్ చేసుకోవడం కానీ చేయొచ్చు, నెంబర్ వన్. అయితే ఇందులో మీరు అడగని ప్రశ్న అండర్లయింగ్గా అందరికీ కనిపించేది ఏంటంటే, ఆడవాళ్ళ జీవితం ఇలా పుట్టిల్లు ఒకటి, అత్త అత్తరిల్లు ఒకటి అని ఇలా రెండింటి మధ్యలో అలా ఉండిపోయింది అన్నట్టుగా ఉన్నది కాబట్టి ఆ ప్రశ్న కూడా సమాధానం చెప్పడం అందరి కోసం ఇంపార్టెంట్ అండి. అయితే ఇది ఎందుకు నేను చెప్తున్నాను అని అంటే, మీరు ఈ ఒక డిజైన్ని క్వశ్చన్ చేస్తున్నారు. ఆ క్వశ్చన్ చేస్తున్నారంటే నేను అఫెన్స్ తీసుకోవట్లేదు, అఫెండ్ చేస్తున్నారని కూడా అనట్లేదు. బట్ మీకు ఆ క్వశ్చన్ ఉంది, అది మీ ఒక్కళ్ళకే కాదు, వేలాది మంది, ఇన్ఫ్యాక్ట్ కొన్ని కోట్ల మందికి ఇదే క్వశ్చన్ ఉంది. సో దాన్ని ఆన్సర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ అది డిజైన్ చేసేటప్పుడు ఎలా డిజైన్ చేశారంటే ఆడవాళ్ళ నేచరు మగవాళ్ళ నేచరు రెండు రెండింటిని కన్సిడరేషన్లోకి తీసుకొని డిజైన్ చేశారు. మగవాళ్ళకి ఏం చెప్పారంటే, ఇప్పుడు మనం కాకుండా ఎవరి ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకుంటారు, సో వ్యక్తులుగా అందరూ గురించి వాళ్ళు వాళ్ళు ఆలోచించుకుంటారు కాబట్టి దానికి కావాల్సింది అరేంజ్మెంట్ జరిగిపోయినట్టు. వ్యక్తుల పైన కుటుంబాలు ఉన్నాయి, కుటుంబాల పైన సమాజం ఉంది, సమాజం పైన మానవజాతి ఉంది. మానవజాతి లెవెల్లో ఇంకెవరు ఆలోచించట్లేదు, చాలా తక్కువ మంది. కాబట్టి మానవజాతిని పక్కన పెడితే, వ్యక్తులు పక్కన పెడితే వ్యక్తుల గురించి సరిపోయింది కాబట్టి కుటుంబాలు సమాజం ఉంది. కుటుంబం గురించి ఆడవాళ్ళు, సమాజం గురించి మగవాళ్ళు చూసుకోవాలనేది అదొకటి అలా డిసైడ్ చేశారు. అది డిసైడ్ చేయడానికి కారణం ఎందుకు ఆడవాళ్ళే కుటుంబం ఎందుకు చూసుకోకూడదు, ఇలా రివర్స్ ఎందుకు కాకూడదు అని అంటే, ఆడవాళ్ళకి అది వీలుగా ఉంటుంది, మగవాళ్ళకి ఇది వీలుగా ఉంటుంది. ఇంకా ఎందుకు అని అడిగినప్పుడు ఏమవుతుందంటే, ఆడవాళ్ళు ఫిజియలాజికల్గా వాళ్ళు భౌతికంగా కూడా వాళ్ళు పిల్లల్ని కనేటప్పుడు వాళ్ళకి వాళ్ళ బాడీ మీద ప్లస్ ఫిజికాలిటీస్ మీద, అంటే I mean పాపని నరిష్ చేయడము, పాపైనా బాబైనా నరిష్ చేయడము, ఇట్లాంటివన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రపంచంలో ట్రంప్ ఏం చేస్తున్నాడు, లేకపోతే సింగపూర్లో ఏం జరుగుతుంది, లేకపోతే ఇక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఢిల్లీలో ఏం జరుగుతుంది, ఇవన్నీ ఆలోచించుకుంటూ పిల్లల్ని చూసుకోవడం కుదరదు. కాబట్టి ఆడవాళ్ళు దానికి డెడికేటెడ్గా ఉంటేనే వాళ్ళు ఆ పని చేయగలరు. కాబట్టి వాళ్ళకి కావాల్సిన మైండ్ సెట్ సాఫ్ట్వేర్ కూడా అలా వైర్ చేయడం జరిగింది. సో కాబట్టి ఇది దానికి అనుకూలం కాబట్టి కుటుంబాన్ని బాగా చూసుకుంటారు. మగవాళ్ళకి ఏంటంటే ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి వాళ్ళు ప్రపంచంలో అన్నిటి గురించి ఆలోచించాలి, సమాజం గురించి ఆలోచించాలి, ధర్మంగా ఆలోచించాలి, ఆ ధర్మాన్ని నేర్చుకోవాలి. వాడి ధర్మం తప్పినా వాడిని అంటారు. ఆ ధర్మంలో నువ్వు హెల్ప్ చేస్తున్నావు కాబట్టి నిన్ను నిన్ను సహధర్మచారిణి అంటారు. సో ఈ రెండు కాంప్లిమెంటరీగా ఉంటాయి, ఇద్దరు కాంపిటీషన్ కాదు, కాంప్లిమెంటరీ అన్నమాట. కాబట్టి అయితే ఇప్పుడు మగవాడు అన్సెల్ఫిష్నెస్ నేర్చుకోవాలి ప్రతి అంటే మనము ఆధ్యాత్మికంగా కానీ మనం ఎవల్యూషన్లో ముందుకెళ్ళడానికి. సి ఈ పద్ధతులన్నీ నువ్వు పద్ధతి ప్రకారంగా పద్ధతి డిజైన్ మీద అడిగావు కాబట్టి ఈ పద్ధతులు డిజైన్ చేసేటప్పుడు ఏం కన్సిడర్ చేసుకోని చెప్పారో నేను చెప్తున్నాను. ఈ పద్ధతులు డిజైన్ చేసేటప్పుడు ఒకే జన్మ మనకు ఉంది అని అనుకొని చేయలేదు, మనకి ఎన్నో జన్మలు ఉంటాయని అనుకొని చేశారు. సో ఎన్నో జన్మల్లో ఏంటంటే జన్మ జన్మల్లో మనం ఎవాల్వ్ అవుతూ ఉండాలి, ప్రతి జన్మలో మనం ముందుకెళ్తూ ఉండాలి. ఆ ముందుకెళ్ళడం అనేది ఎట్లా కొలుస్తారు అని అంటే మనం ఎంత అన్సెల్ఫిష్గా ఉంటాం, సెల్ఫిష్నెస్ మనలో ఎంత తగ్గుతూ ఉంటుంది, మనం అంత ప్రోగ్రెస్ అవుతున్నట్టు. సో ఈ సెల్ఫిష్నెస్ని తగ్గించుకోవడానికి మగవాడికి ఉపయోగం మగవాడికి ఉపాయం ఏంటి అంటే సమాజాన్ని చూసుకోవడం, సమాజానికి డెడికేట్ అయిపోయి ఉండడం. ఆడవాళ్ళకి ఉపాయం ఏంటి అని అంటే ఒక కుటుంబానికి డెడికేట్ అయిపోయి ఉండడం. ఇది ఎందుకు అని అంటే వాళ్ళు కుటుంబం చూసుకోవడానికి వాళ్ళకి అంటే ఆ నేచర్ ఇందాక చెప్పినట్టు ఆ నేచర్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, వీళ్ళకి నేచర్ అది సపోర్ట్ చేస్తుంది, ఇద్దరు తరిస్తారు, ఇద్దరు ఒకరికొకరు సహాయం చేసుకుంటారు, సమాజం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, వ్యక్తులు ఎలాగో బాగుండడానికి ఏం చేయాలో అందరు ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు. సో ఇవన్నీ బాగున్న తర్వాత మానవజాతికి గురించి మొత్తాన్ని గురించి ఆలోచించే తాహతు స్తోమత మనకి వస్తుంది. అది ఇంకా రావట్లేదు. ఎందుకు అంటే ఇక్కడ ఫ్యా ఫ్యామిలీలో ఫెయిల్ అవుతున్నాం లేదా సమాజంలో ఫెయిల్ అవుతున్నాం. ఓకే, సమాజంలో ఫెయిల్ అయిన వాటన్నిటిని మగవాళ్ళని దూషించవచ్చు, ఫ్యామిలీస్లో ఫెయిల్ అయిన వాటన్నిటిని ఆడవాళ్ళని దూషించాలి. సమాజంలో బాగున్నది అని అన్న వాటినన్నిటికీ మగవాడికి క్రెడిట్ వెళ్ళాలి, ఫ్యామిలీ విషయాల్లో బాగున్న వాటన్నిటికీ అమ్మాయిలకి క్రెడిట్ వెళ్ళాలి. ఓకే, ఇది సిస్టమ్ అండి.